స్థానిక ఎమ్మెల్యే అండదండలతో సిరిపురంలోని మాపై కొంతమంది వ్యక్తులు దాడులు చేస్తున్నారని మహిళలు ఎస్పీ ఆఫీస్ ఎదుట నిరసన తెలిపారు. దాడులకు సంబంధించి మేడికొండూరు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినప్పటికీ స్టేషన్ సీఐ తమ కేసు విషయంలో స్పందించకుండా దాడులు చేసిన వ్యక్తులకు వత్తాసు పలుకుతున్నారని మహిళలు మీడియా ముందు ఆరోపించి తమ ఆవేదనను వెళ్లగక్కారు.
సార్, నా పేరు నా పేరు దివ్యా పాల్ సార్. ఈ కుటుంబం ఎవరైతే ఉన్నారో, ఈ జరిగింది సిరిపురంలోని మేడికొండూరు మండలం జరిగింది. ఈ నెల పద్నాలుగో తారీఖున జరిగింది. వీళ్ళ మేనమామ బంకా కోటేశ్వరమ్మ వాళ్ళ తమ్ముడైనటువంటి కోటేశ్వరరావుని కొడుతున్నారన్న విషయం తెలుసుకొని వీళ్ళు వెళ్ళారు సీన్కి. అక్కడ బంకా కోటేశ్వర రావినూతల కోటేశ్వరరావు పడిపోయి ఉన్నాడు, స్పృహ తప్పాడు. అతన్ని నలుగురు మగవాళ్ళు, సిద్ధల రోసయ్య, సిద్ధల రోసయ్య ముగ్గురు కొడుకులు ప్లస్ రావినూతల రోసయ్య వాళ్ళ భార్య, వీళ్ళ భార్య, వీళ్ళు కొడుతూ ఉన్నారు. ఇది స్పృహ తప్పిపోయి కూడా కొడుతున్నారు. వీళ్ళు వెంటనే చూసి రోడ్ మీద ట్రాక్ దాటుతా వచ్చి డైల్ హండ్రెడ్ కాల్ చేయమని చెప్పేసి అని అంటాది వాళ్ళ మదరు. ఈ అమ్మాయి ఫోన్ చేస్తుంటే ఈ అమ్మాయి ఫోన్ తీసుకొని ఇసిరేసి ఈ అమ్మాయిని కొట్టి ఈ అమ్మాయి ఒంటి మీద ఉన్నటువంటి బట్టలన్నీ చించేసి, తల్లి ఒంటి మీద ఉన్నటువంటి బట్టలన్నీ చించేసి, ఈ రోజు మీతో మాకు శోభనం అని చెప్పి అని ఈ ఆడ ఇద్దరిని కూడా ఇద్దరిని కూడా వీళ్ళు సిగ్గుతో చచ్చిపోవాలని చెప్పేసి అని సార్, కనీసం ఒంటి మీద నూలు పోగు లేకుండా సిగ్గుతో ఇలా వంగిపోతున్నటువంటి వీళ్ళను కూడా వెనక్కి ఇరగదీసి పట్టుకొని అమానుష్యంగా ప్రవర్తించినటువంటి వారిపై కంప్లైంట్ ఇస్తే సిఐ గారిని నేను ఈ నెల ఇరవై ఇరవై నాలుగో తారీఖు రాత్రి ఎనిమిదిన్నర ప్రాంతం ఏడున్నర ప్రాంతంలో నేను కలిశాను, తొమ్మిది అనుకుంటా ఆ ప్రాంతంలో నేను కలిశాను. సిఐ గారు ఎందుకు ఎందుకు కేసు ఫైల్ చేయలేదు సార్ అని చెప్పేసి అని ఆయన నేను రిక్వెస్ట్గా అడిగితే, వీళ్ళ వెనకాల ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు, తెనాలి శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు, తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అనవసరంగా వీళ్ళు ఎందుకు గొడవ పెట్టుకోవడం, వాళ్ళతో పెట్టుకొని వీళ్ళు రాగలరా, వీళ్ళు మనగలరా అని చెప్పేసి అని సిఐ గారు నాకు చెప్పి, నువ్వు వాళ్ళ తరఫున వచ్చావు కాబట్టి వాళ్ళ అమ్మాయిని ఎట్టోకట్ట కాంప్రమైజ్ చేసి కేసు తీసేసేయమని చెప్పమ్మని చెప్పి చెప్పారు. ఒకవేళ కేసు ఫైల్ చేస్తే, ఈ అమ్మాయి కేసు ఫైల్ చేస్తే ఈ వీళ్ళ మీద కూడా కేసు ఫైల్ చేయమని చెప్పి నాకు ప్రెజర్ ఉందమ్మా, పైనుంచి హైకమాండ్ నుంచి ప్రెజర్ ఉందని చెప్పేసి అని సిఐ గారు నాతో చెప్పారు. ఈ మాటను తీసుకొచ్చి వీళ్ళకి చెప్పాను. ఇరవై ఐదో తారీఖు ఉదయము వీళ్ళు టాయిలెట్కి వెళ్ళేసి వస్తున్నప్పుడు ఈ సోకాల్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, సిద్ధల రోసయ్య కొడుకులు, సిద్ధల తర్వాత రావినూతల కోటేశ్వర, వీళ్ళందరూ కలిసి వీళ్ళని టాయిలెట్కి వెళ్ళొచ్చే వాళ్ళని వీళ్ళని ఆట పట్టించినట్టుగా, అంటే అమర్యాదగా లే లే తీసేసినట్టు మాట్లాడడం చూసినట్టు సిద్ధల అంటారు కోటేశ్వర కోటేశ్వర రావినూతల కోటేశ్వర చూసి ఆయన అదే రోజు మధ్యాహ్నం పన్నెండున్నర ప్రాంతంలోని ఇక సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. అతను హాస్పిటల్లో ఉన్నాడు. అప్పుడు విషయం తెలుసుకున్న సిఐ గారు కేసు ఫైల్ చేస్తాను రామ్మా అని చెప్పని కేసు ఫైల్ చేశారు. ఇంతవరకు వాళ్ళకి అరెస్ట్ చేయలేదు. వీళ్ళ కొరకు సాక్ష్యం చెప్పడానికి వచ్చిన వాళ్ళ ఇండ్ల మీద పడి భయంకరంగా ఊచకోత అసలు భయంకరంగా అంటే వాళ్ళ మాటలతోటి చేష్టలతోటి ఎవడొస్తాడో రండి, నీ చేతనైంది నువ్వు చేసుకో, ఎంత దూరం పోతావు పో, మా వెనకాల శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, లోకల్ లీడర్స్ ఉన్నారు, మమ్మల్ని ఎవరు పీకలేరు అని చెప్పేసి అని వీళ్ళు వీళ్ళని అంటున్నారు, యాజ్ వెల్ యాజ్ నన్ను కూడా అంటున్నారు. నన్ను ఎప్పుడు అన్నారంటే నిన్న ఈ కేసు గురించి ఇరవై తొమ్మిదో తారీఖున ఎస్ఐ కాజీబాబు గారు ఎంక్వైరీకి సిరిపురం పిలిస్తే నేను సిరిపురం వెళ్ళాను. ఈ కేసును నేను కూడా చూశాను, సరే సాక్షిగా నేను కూడా వెళ్ళాను. వెళ్ళినందుకు వీళ్ళు నన్ను పట్టు వీళ్ళు భయంకరంగా ఎంత భయంకరంగా అంటే వాళ్ళు నన్ను కూడా పట్టుకొని ఎంత దుర్భాష, ఏంటి ఒక స్త్రీ అని కూడా చూడకుండా చెంపల మీద కొడతారు, నన్ను కూడా కొట్టారు చెంపల మీద. ఒక అంటే అన్యాయం అయిపోయిన ఆడవాళ్ళ మీద అమ్మాయిని ఇరగదీసి పట్టుకొని దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది మంది చూస్తూ ఉండగా వీ వాళ్ళు గొడవ పెట్టడం స్టార్ట్ చేశాక ఒక్కళ్ళు కూడా వీధిలో లేరు. అంటే ఎంత ఏమంటారు ఎంత అన్యాయం జరుగుతుందో చూడండి. వాళ్ళు గొడవ స్టార్ట్ చేస్తే ఒక్కళ్ళు కూడా వీధిలో లేరు, అందరూ ఇళ్ళలో పోయి తలుపులు వేసుకుంటే ఈ అమ్మాయిని వెనకాలకి ఇరగదీసి పట్టుకొని సిద్ధల రోసయ్య సిద్ధల రోసయ్య కుమారులు పాస్ పాస్ పోసారు మొహం మీద. ఇంతకంటే అన్యాయం ఒకటి ఉంటుందా? ఏదన్నా అంటే శ్రావణ్ కుమార్ గారు ఎన్ఏ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ ఉన్నారు, కుమార్ గారు ఉన్నారు ఇందుట్లో అని చెప్పేసి అంటున్నారు. ఎంతవరకు ఇది న్యాయం, ఎంతవరకు ఇది ధర్మం?
అసలు వీళ్ళకి వాళ్ళకి ఎందుకమ్మా గొడవ ఏమన్నా?
అసలు వీళ్ళకి వాళ్ళకి సంబంధమే లేదు. నిజానికి నిజానికి వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు. ఈ అమ్మాయిని వీళ్ళ
తారీఖు నైటు ఏడు గంటల సమయంలో మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు సార్. వాళ్ళ ఇంటికి వెళ్తే రావినూతల జ్యోతి, రావినూతల రోసయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇద్దరు అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళు. అయితే మా మామయ్య దాన్ని చూసి వెనక్కి తిరిగి వస్తుంటే వాళ్ళు ఎగిరి తన్ని కింద పడేసి కొడుతున్నారు. ఆమెతో పాటు నలుగురిని తీసుకొని వచ్చింది. సిద్ధల రోసయ్య, సిద్ధల రమేష్, సిద్ధల నరేంద్ర, సిద్ధల బాలయ్యేసు. వాళ్ళతో పాటు రావినూతల రోసయ్య కూడా వీళ్ళందరూ కలిసి కొడుతున్నారు. మేము మాకు దారమ్మడ పోయే వాళ్ళు చెప్తే మేము ట్రాక్ దాటి ఇటు వస్తున్నా కానీ నన్ను చూసి కూడా వీడిని చంపేయాల్సిందే అని కాళ్లతో తనని గుండెల పైన బేర్జాల పైన కొట్టేది కాక, నేను హండ్రెడ్కి డయల్ చేస్తుంటే నన్ను చూసి నా కాడికి వచ్చి సిద్ధల రోసయ్య భార్య వచ్చి నా ఫోన్ తీసుకొని కింద పగలగొట్టి దీ ఇది పోలీసులు ఫోన్ చేస్తుంది, దీనికి మనం అంటే భయం లేదు ఏం లేదు, ఊరు ఊరే భయపడుతున్నారు, ఇది మాత్రం భయపడతలేదని నన్ను సిద్ధల రోసయ్య, సిద్ధల రోసయ్య ముగ్గురు కుమారులు వచ్చి నా బట్టలన్నీ చింపేసి నన్ను కింద పడేసి ఆగమాగం చేశారు సార్. నన్ను కాక మమ్మల్ని మమ్మల్ని కూడా అట్నే చేశారు. బట్టలన్నీ చింపి రోడ్డు మీద వేసి కొట్టారు సార్. మేము ఇది ఏందని న్యాయం లేదా అని అంటే మాకెళ్ళి ఎమ్మెల్యే గారు ఉన్నారు, సిద్ధ ఎమ్మెల్యే గారు ఉన్నారు, కడియాల గణేష్ గారు, కడియాల ప్రసాద్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళంతా మాకెళ్ళి ఉండగా మేము ఏం భయపడమన్నారు సార్. ఈ విషయం మేము సిఐ గారికి తెలపగా సిఐ గారు మా అన్నయ్య మా అన్నయ్య వచ్చి ఆపుతుంటే మా అన్నయ్యని కూడా మీ అన్నయ్య తప్పు చేశాడు అని మా అన్నయ్య మీద కేసు కడతా అన్నారు సార్. అది అయిపోయింది. ఆ రోజు నైట్ అయిపోయింది, పదిహేనో తారీఖు నైటు అయిపోతే మేము మళ్ళీ తెల్లారి అది నిన్నగా సోమవారం నైట్ సార్ జరిగింది. అది ఎస్ఐ గారు ఎంక్వైరీ తీసుకెళ్లారు. అమ్మా ఇట్లా ఏం జరిగింది సాక్షులతో మాట్లాడాలి రండి అంటే వెళ్ళాం సార్. వెళ్ళినందుకు మమ్మల్ని ఏం చేశారంటే అది ముగించుకొని వస్తున్నాం మేము. వచ్చే దాంట్లో ఆటో ఆపాలని ఆటోలో బయటికి లాగి కింద పడేసి తన భార్య ఫస్ట్ తన భార్య లాగిని తర్వాత వాళ్ళ ముగ్గురు కుమారులు వచ్చి నన్ను జుట్టు పట్టుకొని లాగి ఇట్లా మోకాలు దండేపించి నా మొహం మీద మూత్రం పోసి నన్ను ఆగమాగం చేశారు సార్. ఇది ఏందని మళ్ళీ సిఐ గారిని అడిగితే సిఐ గారు మీకు కేసు పెట్టుకోపోండి అమ్మ అప్పుడే చూసుకుంటాయని మాట్లాడుతున్నారు సార్. లక్ష రూపాయలు ఇచ్చాయని వాళ్ళే మాట్లాడుతున్నారు. అవుతున్నా అవును కాదు సార్, సిరిపురం
ఇప్పుడు మీది నేటివ్ మేడికొండూరేనా? సిరిపురం.
సిరిపురం సిరిపురం మాదిగపల్లి అక్కడే సార్. సేమ్ కాస్టే, సేమ్ క్యాస్టే
గతంలో మీకు వాళ్ళకి ఏమైనా వివాదం ఉందా?
ఉన్నాయి సార్. తను నా కేసులో ఉన్నాడు ఇంతకు ముందు, అప్పుడు కూడా పోక్సో కేసే పెట్టింది వాళ్ళ మీద. తను అయినా కానీ రెచ్చిపోయి నా మీద పగతో ఆ రోజు నన్ను అంటున్నాడు, నిన్ను ఇవాళ చంపేయకపోతే మాకు మాత్రం ఏది జరగదని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఏం సార్ ఇంక న్యాయం ఏం లేదా? దీని తరపున ఎమ్మెల్యే గారు రావటం ఏంది? ఇది జరిగింది సార్ ఆ రోజు.
రైట్, ఓకే అమ్మా.